హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్ట్గా ఉండే mutton gravy ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని ఒక నాలుగైదు సార్లు అయితే నీట్గా వాష్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ ఎగిరేంత వరకు అయితే మనము కుక్ చేసుకోవాలి మటన్ని. కట్ చేసుకున్న టమోటా కూడా వేసేసి కలబెట్టేసి మటన్లో వాటర్ ఎగిరేంత వరకు మనమైతే కుక్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని తొక్కు తీసుకున్న ఒక వెల్లుల్లి, కట్ చేసుకున్న అల్లం, కట్ చేసుకున్న ఆనియన్, కట్ చేసుకున్న కొబ్బరి, చెక్క, లవంగం, వేయించుకున్న ధనియాలు, కొద్దిగా కొత్తిమీర వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇలా మెత్తగా అయితే గ్రైండ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మటన్ చూస్తే దాదాపు చాలా వాటర్ అయితే మనకు మటన్లోంచి ఎగిరాయి. ఈ వాటర్ అంతా మనము ఎగరపెట్టేసుకోవాలి. ఇలా ఎగరపెట్టుకోవడం వల్ల మనకైతే మటను నీసు వాసన అనేది ఉండదు. కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని ఎగరపెట్టేసుకోవాలి. దొండి ఇలా ఈ విధంగా అయితే ఎగిరితే మనకు సరిపోతుంది. పక్కన పెట్టేసి బాండీ పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలాని కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగానే మసాలాని మనము ఫ్రై చేసుకోవడం వల్ల మనకు మటన్ అనేది నీసువాసన ఉండదు, మసాలా పచ్చివాసన అయితే పోతుంది. ఫ్రై చేసుకొని మటన్ని మనం మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి మనం ఫ్రై చేసుకున్న మసాలానైతే పట్టించేసి బాగా ముక్కకు పట్టేంత వరకు కలబెట్టుకోవాలి. తర్వాత మనకు వాటర్ అయితే యాడ్ ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎన్ని వాటర్ పడితే అన్ని అయితే మనము వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక ఐదారు విజిల్స్ అయితే మనకు మటన్ ఉడికేంత వరకు ఐదారు విజిల్స్ అయితే మనము పెట్టేయాలి. నేనైతే ఒక ఆరు విజిల్స్ అయితే పెట్టాను. ముక్క అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఇదిగోండి చూసారు కదా, ఉడికిపోయింది. పులుసు ఎక్కువగా ఉంది అనిపిస్తే మళ్ళీ మన గ్రేవీ గ్రేవీగా కావాలి కాబట్టి మళ్ళీ ఎగరపెట్టేసి వాటర్ అన్నీ ఎగిరిపోయి ఇలా మటన్ అయితే మనకు గ్రేవీ గ్రేవీగా దగ్గరికి అయితే వస్తుంది. చపాతీ, పూరి, రైస్, బిర్యానీ దేంట్లోకైనా ఈ mutton gravy అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు టేస్ట్ మాత్రం జన్మలో మర్చిపోరు. మటన్ తినని వారు మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటారు. మనకి ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.